రాజుపాలెం సమీపంలోని పరమానంద ఆశ్రమాన్ని అహోబిల రామానుజాచార్య స్వామి సందర్శించారు. స్వామికి ఆలయ అర్చకులు సంపత్ కుమార్ ఆచార్యులు, వేద పాఠశాల విద్యార్థులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం లక్ష్మీ నృసింహస్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పాఠశాల విద్యార్థులు ఆన్లైన్ తరగతులు నిర్వహించుకునేందుకు ఎల్ఈడి స్క్రీన్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఉభయ వేదాంతాచార్య పీఠ చైర్మన్ వేమారెడ్డి రఘునందన్ రెడ్డి దంపతులు, వేద పాఠశాల గురువు పుష్పేంద్ర, విద్యార్థులు పాల్గొన్నారు. రాజుపాలెం సమీపంలోని పరమానంద ఆశ్రమాన్ని అహోబిల రామానుజాచార్య స్వామి సందర్శించారు. స్వామికి ఆలయ అర్చకులు సంపత్ కుమార్ ఆచార్యులు, వేద పాఠశాల విద్యార్థులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం లక్ష్మీ నృసింహస్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పాఠశాల విద్యార్థులు ఆన్లైన్ తరగతులు నిర్వహించుకునేందుకు ఎల్ఈడి స్క్రీన్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఉభయ వేదాంతాచార్య పీఠ చైర్మన్ వేమారెడ్డి రఘునందన్ రెడ్డి దంపతులు, వేద పాఠశాల గురువు పుష్పేంద్ర, విద్యార్థులు పాల్గొన్నారు.